నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నిడదవోలు గణపతి సెంటర్లో రాణి రుద్రమదేవి, వీరభద్ర భూపతి విగ్రహాల ఏర్పాటుకు అనుమతినివ్వాలంటూ చైర్మన్కు వినతిపత్రం సమర్పించిన నిడదవోలు అభివృద్ధి joint action committee. Welcome back to N C N news. Thurpu Godavari జిల్లా నిడదవోలు పట్టణ మరియు మండలాల పరిసర ప్రాంత ప్రజలు రాజకీయ పార్టీలకు, కుల, మత ప్రాంతాలకు అతీతంగా ఏకాభిప్రాయ నిర్ణయంతో నిడదవోలు అభివృద్ధి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిడదవోలులోని గణపతి సెంటర్ నందు చారిత్రాత్మక చిహ్నాలు అయిన రాణి రుద్రమదేవి, వీరభద్ర భూపతి విగ్రహాలను ప్రతిష్ఠించి చాళుక్య సెంటర్గా నామకరణం చేసేందుకు కౌన్సిల్ ఆమోదపత్రాన్ని ఇవ్వాలంటూ మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణకు విజ్ఞాపనా పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణాభివృద్ధి joint action committee convener Jubbala Rambabu, ముఖ్య సలహాదారులు కడియాల రవిప్రసాద్, ఎండి అక్రమ్, సంగాని వెంకటనారాయణ, కేదార్ శెట్టి రవికుమార్, కేదార్ శెట్టి వెంకటేశ్వరరావు, బచ్చు సుమన్, అడ్డాల ప్రభాకర్, కింజింకి గోపి, గొన్నాబతుల విజయకృష్ణ, బచ్చా కృష్ణ, ఇమ్ము, పోతుల సత్యనారాయణ, కోరాడ రామదాసు, డిడిటిఎస్ రామారావు, ఆరిఫ్ మరియు నిడదవోలు అభివృద్ధి జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
బ్యాంకులు ఇచ్చేదాకా చూసుకుంటారు, ఇచ్చిన తర్వాత వాళ్ళు కొడతారు కదా, చెప్పండి అంటున్నాను.